మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. సెల్ 9177114420. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును. సెల్ 9177114420.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. గంటలు గడుస్తున్నాయి, రోజులు గడుస్తున్నాయి, అల్లు అర్జున్ అరెస్ట్ జరగలేదు. జరుగుతుందా లేదా? సామాన్యులకో చట్టం, సెలబ్రిటీలకో చట్టమా? ఇప్పుడు చాలామంది వేస్తున్న ప్రశ్న ఇది. Pallavi Prashanth Bigg Boss fame హౌస్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు అతని అభిమానులు కొంత న్యూసెన్స్ చేశారు. ఆ న్యూసెన్స్కి కారణం పల్లవి ప్రశాంత్ అనే కారణం చేత ఆయన్ని కేసు పెట్టడం, అరెస్ట్ చేయటం, రిమాండ్కి జైలుకి పంపటం అంతా జరిగిపోయింది. కొన్ని రోజుల పాటు పల్లవి ప్రశాంత్ జైల్లోనే ఉన్నాడు. తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చాడు. నిజానికి పల్లవి ప్రశాంత్ వల్ల ఏ ఒక్కరూ చనిపోలేదు, కేవలం న్యూసెన్స్ మాత్రమే క్రియేట్ అయింది. కానీ అల్లు అర్జున్ తన సినిమా రిలీజ్ రోజు, ఆ సినిమా రిలీజ్ కంటే ముందు బెనిఫిట్ షో వేశారు. హైదరాబాద్ సంధ్యా థియేటర్ దగ్గరికి అల్లు అర్జున్ వెళ్ళారు. పోలీసులకి ఎలాంటి సమాచారం లేకుండానే అల్లు అర్జున్ వెళ్ళారు. అక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేశారు. అది ప్రమోషన్ కార్యక్రమాన్ని నిర్వహించే ప్రయత్నంలో భాగంగా ఓపెన్ ట్యాప్ జీబులో ప్రజలందరికీ అభివాదం చేసి ఆయన వెళ్ళే ప్రయత్నం చేశారు. సీక్రెట్గా సినిమాకి వెళ్ళలే ఆయన. అప్పుడు ప్రజలు పెద్ద ఎత్తున అల్లు అర్జున్ చూసేందుకు ఎగిసిపడ్డారు. అక్కడికి టికెట్ ఉన్న వాళ్ళే కాకుండా లేని అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా బయటకు వచ్చారు. వాళ్ళకి ఎవరు సమాచారం ఇచ్చారన్నది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళంతా ఎలా వచ్చారు, ఎలా ఎగిసిపడ్డారు? దాని కారణంగా తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. ఒక 10 ఏళ్ల బాలుడు అల్లు అర్జున్ అభిమాని. అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం అబ్బాయికి. పుష్ప 1 డైలాగులని చెప్పగలడంట, డాన్సులన్నీ వేయగలడంట. అంటే వాళ్ళ కుటుంబం చెప్తున్న మాట నేను చెప్తున్నాను. ఆ కుటుంబంలో విషాదం నెలకొంది. ఆ మహిళ చనిపోయింది ఆ రోజు. ఆ బాబు వెంటిలేటర్ మీద ఉన్నాడు. ఇలా కానీ అల్లు అర్జున్ ఆ బాబుని పరామర్శించడానికి ఈ రోజు వరకు హాస్పిటల్కి వెళ్ళలేదు, ఆ కుటుంబాన్ని డైరెక్ట్గా మాట్లాడింది లేదు. కాకపోతే ఒక వీడియో రిలీజ్ చేశారు, అది కూడా కొన్ని గంటల తర్వాత ఏదో 25 లక్షలు ఇస్తానని ప్రకటించారు. చావుకి వెలగట్టలేరు, మీరు ఇవ్వదలుచుకుంటే పెద్ద ఎత్తున విరాళం ఇస్తే దానివల్ల జరిగేది ఏంటంటే ఇంకొక హీరో అలా చేయటానికి భయపడతారు. ఇప్పుడు చాలామంది చేస్తున్న డిమాండ్ ఏంటంటే అల్లు అర్జున్ ఇచ్చినటువంటి 300 కోట్లు ఆ కుటుంబానికి ఇచ్చేస్తే, అంటే 300 కోట్లు డబ్బులతో ఏంటి డబ్బులు డిమాండ్ చేయడానికి ఈ వీడియోలన్నీ అని చాలామంది అనుకోవచ్చు. కానీ ఆ 300 కోట్లు నిజానికి లేదా బెనిఫిట్ షో ద్వారా వచ్చిన డబ్బు ఆ కుటుంబానికి ఇవ్వడం ద్వారా ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే ఇంకొక హీరో ఇలా అతి చేయాలంటే భయపడాలి, సమాజం ఇలా రియాక్ట్ అవుద్ది, నా దగ్గర ఉన్నాయని గుంజేసి బాధితులకి ఇస్తుంది అని ఒక భయం కలగాలి. ఒక భయం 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 భయం, సమాజం అంటే భయం కలగాలి. ఆ భయం క్రియేట్ కావాలంటే నేను సెలబ్రిటీని, నేను దేవుణ్ణి, నేను అందరికన్నా పెద్దవాణ్ణి అని ఒక ఫీలింగ్ పోవాలి. చాలామంది వెనకాల కింద భయపడుతున్నాడు సెలబ్రిటీల మీద వీడియోలు చేయాలంటే. కానీ నాకు గట్స్ ఉన్నాయి, నేను సమాజం తరపున మాట్లాడతా, పీడిత తాడిత బలహీన వర్గాల ప్రజల తరపున మాట్లాడతా, ఈ సమాజంలో బాధితుల తరపున నేను నిలుస్తా. అందుకనే నేను నిన్న నుంచి అందరికంటే ముందు నుంచి నేను వీడియోలు స్టార్ట్ చేశాను. అల్లు అర్జున్ గారు మీ 300 కోట్లు ఆ కుటుంబానికి ఇవ్వాల్సిందే, ఇవ్వాల్సిందే. Yes, I'm demanding. చాలామంది 1 కోటి, 5 కోట్లు, 10 కోట్లు అంటున్నారు. నేను కూడా మొదట్లో అలానే అన్నాను. కానీ అల్లు అర్జున్ ఆయన వీడియో రిలీజ్ చేసిన తర్వాత నాకెందుకు అనిపిస్తుంది, ఆ సినిమాకు తీసుకున్న ప్రతి రెమ్యునరేషన్, ప్రతి రూపాయి ఆ కుటుంబానికి ఇస్తే చాలా బాగుంటుంది, ఒక సందేశం పోతుంది, ఒక సందేశం పోతుంది. అతి చేయాలంటే ఒక భయపడే ఒక సందేశం పోతుంది అనేటువంటిది నాకు అనిపిస్తుంది. సరే, మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. నా డిమాండ్లో మరికొద్దిగా అతి ఉంటే నన్ను తగ్గించుకోవడానికి సిద్ధం, నేను జనం మాట వినటానికి సిద్ధం. ఇలా సెలబ్రిటీ స్టేటస్లో ఉండి ఎవరి మాట వినకుండా అతిగా పోయే మనసత్వం నాది కాదు. నేను ఒకటే కోరుకుంటున్నాను, నేను కాదు సామాజిక సంఘాలు ఇప్పుడు అనేక మంది అనేక కేసులు వేస్తున్నారు. చిక్కడపల్లి పిఎస్లో ఇప్పటికి నలుగురు ఐదుగురు కేసులు, నలుగురు ఐదుగురు ఫిర్యాదులు ఇచ్చున్నారు. ఎన్హెచ్ఆర్సీఏలో అలా ఒక సామాజిక కార్యకర్త ఫిర్యాదు ఇచ్చున్నారు. తర్వాత తెలంగాణ లాయర్సు హైకోర్టులో పిటిషన్ వేస్తున్నారు. సరే, అవి ఏమవుతాయి ఏంటి అని చూడాల్సి ఉంది. కానీ అంతకంటే ముందే ఆల్రెడీ క్రిమినల్ కేసు నమోదై ఉన్నాయి కాబట్టి, A2గా అల్లు అర్జున్ ఉన్నాడు కాబట్టి అరెస్టు చేయాల్సిందే అనేటువంటి చాలామంది చేస్తున్నటువంటి డిమాండ్. ఇప్పుడు బట్కా జడ్సన్ ఇందాక పేరు గుర్తురాలి, ఆయన ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేశాడు. కాబట్టి ఇప్పుడు చాలామంది చేస్తున్నటువంటి డిమాండ్ ఏంటి అంటే, ఇక అభిమానులు అంటే గౌరవం, అభిమానులు అంటే రెస్పెక్టు, వాళ్ళ వల్లే హీరో ఎదిగానని నువ్వు చెప్పే మాట నీకు నిజమనిపిస్తే నువ్వు చెప్పే మాట నీకు నిజం అనిపిస్తాయి. నువ్వు ఒక సినిమా ద్వారా వచ్చే రెమ్యునరేషన్ ఇస్తేది, నీ అన్ని సినిమాల ద్వారా వచ్చే రెమ్యునరేషన్ ఇమ్మని చెప్పట్లేదు కదా. నీ గీతా ఆర్ట్స్ డబ్బులో, నీ స్టూడియో డబ్బులో, అల్లు స్టూడియో డబ్బులో, లేదు ఆహా డబ్బులో ఇమ్మని చెప్పట్లేదు కదా. ఈ సినిమా ప్రమోషన్ కోసం ఒక కుటుంబం నష్టపోయింది కాబట్టి నువ్వు తీసుకున్న ఒక రెమ్యునరేషన్ని ఒక కుటుంబానికి ఇస్తే తప్పేంటి అనేటువంటిది ఒకసారి అడుగుతున్నటువంటి మాట. దానివల్ల ఇంకొకసారి ఇంకొక హీరో అతి చేయాలంటే వామ్మో సమాజం వేరే రకంగా రియాక్ట్ అవుతుంది అని ఒక భయం కలుగుతుంది కదా అనేది. రెండు, చట్టం కూడా కఠినంగా ఉండాలి. ఈ సెలబ్రిటీ అని ఎందుకు అల్లు అర్జున్ అరెస్ట్ చేయలేదు ఈ రోజు వరకు? ఎందుకు అల్లు అర్జున్ అంటే అంత ప్రేమ ఈ ప్రభుత్వానికి, ఈ చట్టాలకి? డబ్బులుంటే సరిపోతుందా? డబ్బులుంటే చట్టం వేరే రకంగా పనిచేస్తుందా? సామాన్యునైతే వదిలిపెడతారా? సామాన్యుడు ఇలా న్యూసెన్స్ చేస్తే వదిలిపెడతారా? ఇప్పుడు నేను ఒక న్యూసెన్స్ చేసి బయట రోడ్డు మీదకి పోతే వదిలిపెట్టిద్దా చట్టం? చట్టం వదిలిపెట్టిద్దా? తీసపోయి జైల్లో పడేసింది. అంటే సామాన్యుడు ఒక చట్టం, సెలబ్రిటీకి ఒక చట్టం మన రాజ్యాంగంలో ఏమైనా రాశారా? లేదు కదా. ధనవంతుడికో చట్టం, పేదవాడికో చట్టం రాశారా? లేదు కదా. మరెందుకు అల్లు అర్జున్ ఉపేక్షిస్తున్నారు? ఇన్ని గంటలైతున్న అదుపులోకి తీసుకోలేదు, విచారించలేదు. కేసు నమోదై 24 గంటలు గడిచింది కదా, ఎందుకు అల్లు అర్జున్ అదుపులో తీసుకోలేదు, విచారించలేదు, రిమాండ్కి తరలించలేదు? ఇది చాలామంది అడుగుతున్నమాట. చూద్దాం అల్లు అర్జున్ విషయంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు ఉంటుంది అనేటువంటిది. కానీ నేను చేస్తున్న డిమాండ్ ఖచ్చితంగా సెలబ్రిటీ సామాన్యులు అనేటువంటి తేడా లేకుండా కఠినంగా స్పందించాలి. ఇవాళ సినిమా ఇండస్ట్రీ కూడా పెద్ద ఎత్తున అల్లు అర్జున్ని డిజైన్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. కారణం ఏంటంటే కేవలం అల్లు అర్జున్ యాటిట్యూడ్ ఫలితంగా ఇలా రేపు రాబోయేటువంటి ఏ సినిమాకు కూడా బెనిఫిట్ షోలు ఇవ్వలేమని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం తేల్చి చెప్పేస్తుంది. కాబట్టి రాబోయే సంక్రాంతి చాలా పెద్ద సినిమా రాబోతున్నాయి కాబట్టి వాళ్ళందరి సినిమాల మీద కూడా ఈ ప్రభావం పడింది కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ ఉన్నారు. సరే, ఏది ఏమైనా ఎవరు వ్యతిరేకత వ్యక్తం చేసినా, ఎవరు అనుకూలత వ్యక్తం చేసినా, ఎవరు సానుకూలత వ్యక్తం చేసినా అల్లు అర్జున్ సామాన్య అభిమానుల వైపు మనం ఉందాం, అల్లు ఆర్మీ అభిమానుల వైపు మనం ఉందాం. అభిమానుల్ని ఎన్క్యాచ్ చేసుకొని వాళ్ళ దగ్గర జేబులో డబ్బులు గుంజేసి వాళ్ళకేదో బెనిఫిట్ షోలు వేస్తున్నాం అని పెడితే బెనిఫిట్ ఏమో వీళ్ళకి, బెనిఫిట్ ఏమో వీళ్ళకి, చావులేమో వాళ్ళకి. ఇలా చావులో ఉన్నటువంటి ఆ పాపం అంటే వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆ 10 ఏళ్ల బాబు ఎవరు? అల్లు అర్జున్ అభిమాని కాదా? చనిపోయినటువంటి ఆ మహిళ ఎవరు? అల్లు అర్జున్ అభిమాని కాదా? వాళ్ళ కుటుంబానికి అల్లు అర్జున్ అంటే అమితమైనటువంటి ఇష్టమంట, ఆ బాబుకైతే ప్రాణం అంట. అందుకనే పాపం ప్రాణం వెంటిలేటర్ మీద ఉంది. బతకాలని మనసారా కోరుకుంటున్నాం. ఆ బాబు ఖచ్చితంగా బతికి బయటకు రావాలి, మంచి ప్రయోజకుడు కావాలి, కమింగ్ జనరేషన్ ఆయన, అలా కావాలని మనం అందరం కోరుకుందాం. కానీ ఏంది ఇది? కాబట్టి ఖచ్చితంగా అల్లు అర్జున్ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలనేటువంటిది మొత్తం సమాజం చేస్తున్నటువంటి డిమాండ్. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. అల్లు అర్జున్ అరెస్ట్ మీద వెంటనే ఇంతవరకు ఎందుకు లేట్ అయింది దాని మీద కూడా పోలీసులు వివరణ ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను.